రేపే గ్రంధి కాంస్య విగ్రహానికి సూర్య కిరణాభిషేకం. చెప్పిన మాట ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. కావలి ఆర్యవైశ్య శిఖరం గ్రంధి ఘనకీర్తి భావి తరాలకు తెలిసేలా తన సొంత నిధులతో ఎంపీ రోడ్డు బిజిలీ బజార్ కూడలిలో దివంగత యానాదిశెట్టి కాంస్య విగ్రహం ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి ఏర్పాటు చేశారు. రేపు మంగళవారం రాష్ట్ర మంత్రులు, జిల్లా నాయకుల చేతుల మీదుగా విగ్రహావిష్కరణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. తమపై ప్రత్యేక అభిమానం చూపుతున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తమ ఆత్మీయ నాయకుడంటూ ఆర్యవైశ్యుల ఆనంద హోల. ఇంటింటి నాయకుడు గ్రంధిని నిత్యం స్మరించుకునేలా సముచిత స్థానం కల్పనపై హర్షం వ్యక్తం చేస్తున్న పట్టణ ప్రజానికం, ఆర్యవైశ్య నేతలు.
వైశ్యులకి అతి ముఖ్యమైనటువంటి గ్రంధి యానాశెట్టి గారు ఈ మధ్య కాలంలో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు ఆ రోజున మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో ఆయన విగ్రహాన్ని కావలి పట్టణ నడిబొడ్డున ఏర్పాటు చేసేదానికి తన పూర్తి తన సహకారంతో తన వంతు పూర్తి స్థాయిగా సహకారం అందించడమే కాకుండా పూర్తి నిధులు వెచ్చించి కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన విగ్రహాన్ని 8వ తారీఖున ప్రారంభించబోతున్నారు. చాలా ఆర్యవైశ్యులందరూ సంతోషించదగ్గ విషయం. గతంలో 2006-7లో గ్రంధి యానాశెట్టి గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా చేశారు. నేనప్పుడు అన్నతో పాటుగా నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కార్యదర్శిగా చేశాను. గ్రంథి కుటుంబంతో మాకెంతో అనుబంధం ఉంది. ఇటువంటి మహత్తర కార్యక్రమం చేసినందుకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కావలి ఆర్యవైశ్యుల ఆశాజ్యోతి మరియు వైశ్యుల్లో రాజకీయంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పరచుకున్న వ్యక్తి శ్రీ గ్రంథి కీర్తిశేషులు గ్రంధి యానాశెట్టి గారు. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోవడం ఎంతో దురదృష్టకరం. అయినప్పటికీ కూడా గతంలో మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్లుగా ఆయన సొంత నిధులతోటి మన కీర్తిశేషులు గ్రంధి యానాశెట్టి గారి విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. అది రేపు 8వ తారీఖు ప్రారంభోత్సవం చేయడానికి కూడా సుముహూర్తం కూడా పెట్టడం కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎమ్మెల్యే గారికి, కృష్ణారెడ్డి గారికి ఆర్యవైశ్యులైనటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని ఈ రోజు చాటుకున్నారు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఈ రోజు విగ్రహాన్ని స్థాపించి ఎంతో ఘనంగా ఆ విగ్రహ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి శ్రీ కృష్ణారెడ్డి గారు. ఆయనకి కావలి ఆర్యవైశ్య పట్టణ ప్రజల తరఫున కానీ ఆర్యవైశ్య తరఫున కానీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఆర్య వైశ్య పెద్ద దిక్కునటువంటి గ్రంధి యానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ 8వ తేదీ జరుగుతున్నది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు ఆయన సొంత నిధులతో యానాశెట్టి విగ్రహాన్ని పెడతామని అందరికి వాగ్దానం చేసినారు. ఆయనకి మా ఆర్య వైశ్యులంటే అమితమైన అభిమానము, అమిత ప్రీతి. కావున గ్రంధి యానాశెట్టి గారు మా కావలి పెద్ద దిక్కు అనేటువంటి ఆయన విగ్రహ ఆవిష్కరణ సొంత నిధులతో రేపు 8వ తేదీ ఆయన విగ్రహ ఆవిష్కరణ ఆయన చేతుల మీదుగా జరుగుతున్నది. దీనికి మా ఆర్య వైశ్యులు అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
జై జై వాసవి.
ఈ నెల 8వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో మన స్వర్గీయ శ్రీ గ్రంధి యానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. ఆ ఆవిష్కరణకి కావలి పట్టణ ప్రజలు, ఆర్యవైశ్యులు అందరూ వచ్చి ఆ విగ్రహావిష్కరణని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇందుకు ముందుగా మనకు గ్రంధి యానాశెట్టి గురించి కానీ చెప్పాలంటే చాలా ఉంది. ఆయన మన కావలికి ఎన్నో సేవలు చేస్తున్నారు. 2 సార్లు కావలి మున్సిపల్ వైస్ చైర్మన్ గా, ఒకసారి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఆయన మున్సిపల్ చైర్మన్ గా ఆయన మనకు కావలికి ఎంతో సేవలు చేస్తున్నారు. ఈ సేవలు గుర్తుంచుకొని మన కావలి మా ఎమ్మెల్యే, మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత, యానాశెట్టి గారు చనిపోయిన తర్వాత ఆయన విగ్రహావిష్కరణకి అయ్యే ఖర్చులు మొత్తం నేనే భరాయిస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు ఆయన మన ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఆ విగ్రహాన్ని రేపు 8వ తారీఖు విగ్రహావిష్కరణ చేస్తున్నారు. కాబట్టి ఆర్యవైశ్యులకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న మన గౌరవనీయులు మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ ఓరుగంటి రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. మనకు ఆర్యవైశ్యులకి ముందుండి నడిపిస్తూ మనకు అన్ని విషయాలలో మనకు సహాయ సహకారం అందించినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కావలి పట్టణ ప్రజలకు, ఆర్యవైశ్య సోదరులకు నా నమస్కారాలు. గ్రంధి యానాశెట్టి మరణానంతరం కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన సొంత నిధులతో టంకూరులో కాంస్య విగ్రహాన్ని పెడతానని చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం రేపు సాయంత్రం 4 గంటలకు కాంస్య విగ్రహాన్ని ప్రారంభించుతున్న కావలి ఎమ్మెల్యే చేతుల మీదుగా జరుగుతుంది కార్యక్రమం. దీనికి మీకు చాలా సంతోషిస్తున్నాం. కావలి ఆర్యవైశ్యులందరూ కలిసి ఆయన రుణపడి ఉన్నాం. కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఆర్యవైశ్యులు ఎంతో ప్రేమతో హక్కును చేర్చుకొని వాళ్ళు బాగోగులు చూస్తున్నందుకు ఆర్యవైశ్యులు అందరి తరఫున నమస్కారాలు.
నా ప్రియతమ నేత కావ్య కృష్ణారెడ్డి గారు మన కావలి నియోజకవర్గంలో వైశ్యులపై చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు అమితంగా ఉన్నాయి. కానీ రాబోయే రోజుల్లో మా ప్రియతమ నేత కావ్య కృష్ణారెడ్డి గారు వైశ్యులపై ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమాభిమానాలు చూపించాలని, అలాగే ఎన్నికల్లో హామీల్లో ఇచ్చిన విధంగా కృష్ణారెడ్డి గారు మన గ్రంధి యానాశెట్టి గారి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి యానాశెట్టి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారము మన ప్రియతమ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వారి మాట నిలబెట్టుకునే రోజు రేపే. ఆ రోజు రేపు కావలిలో పసుపు పండుగ జరగబోతుంది. ఈ పసుపు పండుగకి అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకి నివాళులర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రజలందరికీ నమస్కారములు.
మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదములు. మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన గ్రంధి యానాశెట్టి గారి విగ్రహ ప్రతిష్ఠ రేపు 8/4/25న ఎంతో వైభవంగా మన కావ్య కృష్ణారెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని అరేంజ్ చేసి మన కళ అసలు ఊహించని విధంగా ఈ కళ నెరవేరుస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే అసలు ఊహించని విధంగా ఇది మన ఎమ్మెల్యే మన ఆర్యవైశ్య ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఇంత గ్రాండ్గా చేయటం వల్ల మన ఆర్యవైశ్యులకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అందరూ ఆలోచించుకోవాల్సిన ఒక ముఖ్య మనవి. మన కావల్లో ఆర్యవైశ్యులకి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంత ప్రాముఖ్యత అభిమానం ఎవరు చూపించిన విధంగా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చూపిస్తున్నారు. అందువల్ల అందరికీ ఆయనకి రుణపడి ఉంటామని ఇది ఈ ఫంక్షన్ని అందరూ చాలా గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి అందరూ జనాలు తరలి రావాలని చెప్పి ధన్యవాదం. విజ్ఞప్తి మన ఆర్యవైశ్యులందరికీ ఎమ్మెల్యే గారు ఇంత ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి ఆయనకి ధన్యవాదములు, కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. కావలి ఆర్యవైశ్య పెద్దలైన గ్రంధి యానాశెట్టి గారు మరణించిన రోజు మన ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అన్ని కార్యక్రమాలు చేసి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేసి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తానని కావల్లో మాట ఇచ్చారు. ఎలక్షన్స్ టైంలో కూడా మాట ఇచ్చున్నారు. అదే మాట నిలబెట్టుకొని ఎమ్మెల్యే అయిన తర్వాత 9 నెలలకే గ్రంధి యానాశెట్టి గారి విగ్రహాన్ని పొట్టి శ్రీరాములు సెంటర్ లో ఆవిష్కరించబోతున్నారు 8వ తారీఖు రేపు. అందువల్ల ఎమ్మెల్యే గారికి ఆర్యవైశ్యులు అందరూ రుణపడి ఉంటారు. ఎల్లవేళలా ఎమ్మెల్యే గారు చెప్పిన మన ఆర్యవైశ్యులు అడిగిన పనులన్నీ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ ఆర్యవైశ్యుల మీద ఎంత ప్రేమ ఉందో ఎమ్మెల్యే మనందరం గమనించాలి. ఎమ్మెల్యే గారికి ఎంత ప్రేమ ఉన్నది. అలాగే రేపు జరగబోయే కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులు అందరూ వ్యాపారస్తులు అందరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా ఆర్యవైశ్యుల తరపున ఎమ్మెల్యే గారికి అందరం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మన కావలి పట్టణంలో గ్రంధి యానాశెట్టి గారి విగ్రహము ఎమ్మెల్యే గారి తన సొంత నిధులతో కావలి నడి బొడ్డున కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. మన కావలి ఆర్యవైశ్య తరపున అందరూ తప్పకుండా రావాలను. మధ్యాహ్నం 8వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి మన ఎమ్మెల్యే గారు ఏది చెప్తే అది చేస్తారని ఆర్యవైశ్య తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు ప్రతి వాగ్దానం నెరవేర్చాడు. మన కావలి ఆర్యవైశ్య తరపున ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మన కావలి ఆర్యవైశ్యులకి చేసిందే లేదు. మన ఆర్యవైశ్యుల తరపున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి మన ఆర్యవైశ్య తరపున అందరం కావలి ఆర్యవైశ్యులందరూ ఆయనకి తోడుగా ఉండి ఆయనకి సేవ చేసుకుంటాం.
ప్రజలకి నమస్కారం.
రేపు మధ్యాహ్నం 3 గంటలకి కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు స్వర్గీయులు క్రీస్తులైన యానాశెట్టి గారి విగ్రహావిష్కరణకి ఇచ్చేస్తున్న అందరికీ నా నమస్కారాలు. గౌరవనీయులు కావలి శాసనసభ్యులు మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన సొంత నిధులతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. యానాశెట్టి గారు కావలి రాజకీయాల్లో ఆ రోజుల్లో మకుటంలేని మహారాజులాయలు గారు కావలి పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కావల్లో, అందులో మా వారి వయసుల్లో ఉండడం మా అందరి గర్వకారణం. రేపు ఆయన విగ్రహావిష్కరణ చాలా భారీగా, చాలా ఘనంగా చేస్తున్నాము. గౌరవనీయులైన మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు గతంలో అంటే ఎలక్షన్ ముందే ఆయన ఒక సభలో, అంటే మున్సిపల్ చైర్మన్ యానాశెట్టి గారి సంవత్సరం సభలో ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఆయన సొంత నిధులతో, ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ విగ్రహావిష్కరణ చేస్తున్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారైన కావ్య కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కావలి ఆరు వయసులంటే ఎంత అభిమానమో మన ఎమ్మెల్యే గారి ఈ విషయంలో తెలుస్తుంది. అంతేకాకుండా మన కావలి అభివృద్ధి చెందాలన్నా, మన స్టేట్ బావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావల్లో కావ్య కృష్ణారెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులే మనకి చాలా గర్వకారణం. కాబట్టి ఈ కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి గారు మనకు అందించిన సహకారాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.